జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 34 ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సృంజయరాజు కథ మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. వైశంపాయన మహర్షి మరి ధర్మరాజు గారికి ఇంకెవరు ధర్మబోధ చేస్తున్నారు అని అడిగాడు. చెప్తున్నాడు వైశంపాయనుడు, రాజన్, ధర్మరాజుకు ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ధర్మములు చెప్తున్నాడు, వినండి. ఎవరు ఏమి చెప్పినా కూడా ధర్మరాజు రాజ్యపాలనకు ససీమెర అంటున్న సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను చేరి, మాధవ, రుక్మిణీపతి, మాకు ఆప్తుడువు, బంధువు, దేవాది దేవుడువు, నీవే కరుణించి మా జ్యేష్ఠభ్రాత ధర్మరాజును రాజ్య పరిపాలనా బాధ్యతలను స్వీకరించేట్లు చెయ్యాలి. అతడు ఎంతమంది చెప్పినా కూడా వినటం లేదు అని మొరపెట్టుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మకు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజును చేరి, బావా ధర్మరాజా, నీవు ధర్మములు తెలిసిన వాడివి, ఇంత బాగుగా వ్యాసులు వారు చెప్పారు ధర్మములు, నీకు అర్థమైనవే కదా, ఇంకా ఎందుకు నీకు ఈ అనవసర ఆలోచన, చింత? నీవు నా లెక్క ప్రకారము స్థితప్రజ్ఞుడివి మరియు దేవాంశ సంభూతుడివి. నీకు అవసరము లేని తగని బాధతో ఎందుకు రాజ్య పరిపాలనా బాధ్యత విడిచిపెట్టి పరధర్మానికి పయనిస్తానని అంటున్నావు? నీవు చేసినది కాదు కదా హింస. హింసను కోరుకున్నది నీ భ్రాత దుర్యోధనుడు కదా. యుద్ధం జరిగినది, యుద్ధంలో మరి ప్రాణనష్టం జరగదా? నీ బంధువులు కానీ కురువీరులు కానీ యుద్ధంలో మరణించేటకు కారణము నువ్వే అనుకుంటున్నావా? అది యుద్ధ లక్షణము, నీకు తెలియదా? యుద్ధము జరిగితే రెండు వర్గాల్లోని వీరులు, సైన్యము జననష్టము జరుగుతుందని యుద్ధానికి ముందు కూడా నీకు తెలుసు కదా. రాజులు, వీరులు, సైనికులు యుద్ధములో ధర్మంగా యుద్ధాలు చేసి మరణించారు. వారంతా కూడా వీరమరణం పొందారు కనుక వారంతా కూడా స్వర్గాన్ని చేరి వీరత్వాన్ని చూపించుకున్నారు, స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నారు. మరి నీవేలా ధర్మము వీడి బేలవై అధర్మం వైపు పరిగెడతానని అంటున్నావు? నీ స్వధర్మము వీడి పరధర్మానికి పోవుట నీకు ధర్మము కాదు కదా, అది నీకు పాపాన్ని చేకూరుస్తుంది కదా. బావా ధర్మరాజా, విన్నావు కదా వ్యాసుల వారు చెప్పేటువంటి ధర్మములు. మరి జనక మహారాజు తన భార్య కశ్మకుండు చెప్పినటువంటి నీతి ధర్మములు విన్నాడు కదా, నీ రాజ్య పరిపాలన చేశాడు కదా. మరి నీకెందుకు అర్థం కాలేదు? నీవెందుకు అధర్మంగా ఆలోచిస్తున్నావు? నీకు ఇది తగదు కదా. నీకెందుకు ఈ ధర్మ సంశయము? రాజులు లేదా మానవులు వీరులు యుద్ధంలోనే చనిపోతారా? సాధారణంగా చనిపోరా? పుట్టినవాడు గిట్టక మానడు కదా. దాని గురించి నువ్వెందుకు అనవసర రాద్ధాంతం చేసి అనవసర ఆలోచన చేస్తున్నావు? ధర్మరాజా, నీకొక ఇతిహాసగా చెప్తాను వినండి. పూర్వము సృంజయుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతడు పుత్రశోకంతో విలపిస్తుంటే అతనికి నారద మహర్షి యమధర్మరాజు యొక్క సామర్థ్యం కోరి పూర్వపు రాజుల యొక్క చరిత్రన్ని కూడా చెప్పుకొచ్చాడు. అతడికి జ్ఞానోదయం చేశాడు. ధర్మరాజ ఎన్నో యజ్ఞయాగాలు చేశాడు సంవర్తునుడు. ఇంద్రుడిని, అగ్నిదేవుడిని, వరుణదేవుడిని కూడా తన ఆధీనంలో ఉంచుకొని యజ్ఞయాగాలు చేశాడు ఆ సంవర్తునుడు. అతడు నేడు ఉన్నాడా? మరణించాడు కదా. సుహోత్రుడు అనే చక్రవర్తి ఇంద్రుడిని మెప్పించి బంగారు వర్షాన్నే కురిపించుకున్నాడు, రాజ్యపాలన చేశాడు. మరి ఆ చక్రవర్తి నేడు ఉన్నాడా? లేడు కదా. అంగుడు అనే ఒక చక్రవర్తి బంగారం ఇటుకలు, బంగారము ముక్కలు, వజ్ర వైడూర్యాలతో యజ్ఞ యాగాలు చేసి దానాలు చేశాడు. లెక్కలేని యాగాలు చేశాడు. మరి అతడు కూడా మరణించినాక స్వర్గాన్ని చేరుకున్నాడు, నేడు లేడు కదా. ధర్మరాజా, శివచక్రవర్తి 7 ద్వీపాలలో తన రాజ్యాన్ని విస్తరింపజేసి ఏకచక్రాధిపతిగా చక్రవర్తిగా రాజ్యాలను పరిపాలన చేశాడు. అతడు అజాతశత్రు అనే పేరు కూడా పొందాడు. శివుని వరంతో అనంత ఐశ్వర్యాన్ని, బంగారాన్ని పొందాడు. ఆ శివచక్రవర్తి లెక్కలేనన్ని యజ్ఞయాగాలు చేశాడు, గొప్ప దానాలు చేశాడు. అలా చేయటం వల్ల శివచక్రవర్తి అంతటి గొప్ప చక్రవర్తి లేడు అని ఇంద్రుడే వచ్చి పొగిడాడు. ఇప్పుడు ఆ శివచక్రవర్తి ఉన్నాడా? లేడు కదా. స్వర్గంలో శాశ్వతంగా ఉన్నాడు. ధర్మరాజా, శ్రీమన్నారాయణ యొక్క సప్తమావతారము అని, శ్రీమన్నారాయణుడే తను అని శ్రీరాముడిని ప్రజలు పొగిడి పూజించారు. ఆ శ్రీరాముడు దేవతలు సైతము ఓడించలేని రావణాసురుడిని ఓడించి సంహరించాడు. అతని ధర్మ జీవనానికి, శాసన భద్రతకు ఎవరు సాటి లేరు. నాటి శాసనములు బట్టి అతడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తన సతీమణి సీతమ్మను కూడా విడిచిపెట్టాడు. ఆ రాముడు నేడున్నాడా? అట్టి ఆ రాముడు కూడా కాలధర్మము చెందాడు కదా. ధర్మరాజా, శ్రీరామునికి చాలా పూర్వుడు భగీరథుడు ఆ మహారాజు కారణానే అతని వంశస్థు అందరికీ కూడా స్వర్గం లభించింది. అతడు ఘోర తపస్సులు చేసి గంగాదేవిని భూమిపైకి తెచ్చాడు. శివుడిని మెప్పించాడు తపస్సులో. అట్టి మహారాజు ఈ భూమిపైకి లోక పావని అయినటువంటి గంగామాతను, సురగంగను తెచ్చి గంగానదిని భూమిపైన పారించాడు. గొప్ప యజ్ఞ యాగాలు చేశాడు ఆ మహారాజు. మరి ఆ మహారాజు నేడు ఉన్నాడా? నేడు లేడు. అతడు కూడా స్వర్గం చేరి శాశ్వతంగా ఉన్నాడు. ధర్మరాజా, అదే ఇక్ష్వాకు వంశానికి చెందిన దిలీపుడు గొప్ప మహారాజు. అనేక యజ్ఞయాగాదులు ఆ దిలీపు చక్రవర్తి చేశాడు. గొప్ప దాన ధర్మాలు కూడా యజ్ఞాలలో చేశాడు ఆ చక్రవర్తి. దిలీప మహారాజు యజ్ఞయాగాదులు చేస్తే అతని యజ్ఞయాగాదుల వాకిట విశ్వావసువు సంగీతాన్ని చెప్పేవాడు, అప్సరసలు నృత్యాన్ని చేసేవారు, దేవతలు వచ్చి ఆశీనులై కూర్చుండేవారు. ఆ చక్రవర్తి యాగములు చేసిన తర్వాత ఉత్తమ బ్రాహ్మణులకు, పురోహితులకు, పేదవారికి బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను బహుమతిగా ఇచ్చేవాడు. అన్నదానాలు అనంతంగా చేసేవాడు. ఆ దిలీపుని యజ్ఞాలను భగ్నం చేయాలని ఇంద్రుడు ప్రయత్నించి యజ్ఞాశ్వాన్ని దాసి తిరిగి ఆ యజ్ఞాన్ని తెచ్చి అతనికి ఇచ్చి అతన్ని మెచ్చుకున్నాడు ఆ ఇంద్రుడు. అంతటి గొప్పవాడు దిలీప చక్రవర్తి. మరి ఆ రఘువంశ మహావీరుడు మహారాజు దిలీపుడు నేడున్నాడా? లేడు కదా. ధర్మరాజా, మాంధాతృ చక్రవర్తి, మాంధాత అని కూడా అంటాం. అతడు జన్మించిన తర్వాత ఇంద్రుని యొక్క బొటన వేలుతో స్రవించే పాలు, నెయ్యి త్రాగి పెరిగాడు. 12 ఏళ్ళకే రాజ్యభారాన్ని స్వీకరించాడు. మహావీరుడు, మహాచక్రవర్తి. అతడు వేల కొలది యజ్ఞయాగాదులు క్రతువులు చేశాడు. ఎన్నో అన్న సంతర్పణలు చేశాడు. గొప్ప పేరు సంపాదించాడు. అట్టి ఆ మహాందాత, ఆ మాంధాతృ మాంధాత నేడు లేడు కదా. ధర్మరాజా, మీకు మాకు చంద్రవంశానికి అంతటికీ ఆదిపురుషుడు యయాతి. యయాతి మహావీరుడు, మహాచక్రవర్తి. దేవతల వైపు యుద్ధం చేసి రాక్షసులను సంహరించాడు ఆ యయాతి. వర్ణాశ్రమ ధర్మాలను నిలిపాడు. అగ్నిష్టోమ, అశ్వమేధ, వాజపేయము, అతిరాత్రము, పౌండరీకము లాంటి యజ్ఞయాగాలు చేశాడు ఆ యయాతి. అతడు శుక్రాచార్యునికి అల్లుడు. మరి ఆ యయాతి నేడు ఉన్నాడా భూమిపైన? లేడు కదా. ధర్మరాజా, శశిబిందుడు మహాచక్రవర్తి. అతనికి 1,00,000 మంది భార్యలు, 10 కోట్ల మంది కుమారులు. ఎంతో కాలం రాజ్యపాలన ధర్మంగా చేశాడు. కానీ ఆ చక్రవర్తి నేడు ఉన్నాడా? లేడు కదా. ధర్మరాజా, గయుడు అనే చక్రవర్తి నీకు నాకు తెలుసు కదా. తీవ్ర తపస్సుతో అగ్నిదేవుడిని సాక్షాత్కారం పొంది బ్రహ్మచర్యము, ఇంద్రియ నిగ్రహము, వేదజ్ఞానము, అహింసతో సపాత్రాదానము చేసి వరాలు పొందాడు. మహాయజ్ఞయాగాలు చేశాడు. పెక్కు యజ్ఞములు చేసిన ఆ స్థలము నేడు బుద్ధగయ అంటున్నారు. ఆ గయలో నేటికి కూడా ఎవరైనా పితృతర్పణాలు అందిస్తే దానిని శ్రీమన్నారాయణుడు తీసుకెళ్ళి ఆ పితృదేవతలకు ఇస్తున్నాడు అనే వరం పొందాడు ఆ గయుడు. అంతటి గొప్ప గయుడు నేడు భూమిపైన ఉన్నాడా? లేడు కదా. ధర్మరాజా, రంతిదేవుడు అను చక్రవర్తి ధర్మ దానాలలో చాలా గొప్పవాడు, ధర్మ నిరతుడు. అతడు చేసిన సత్రయాగము కొన్ని సంవత్సరాల పాటు కొనసాగింది. 20,000 మంది పాక నిపుణులు వంటలు చేస్తూ ఉండగా వచ్చి పోయేవారు లక్షల కొద్దీ భోజనాలు చేస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. అలా అంతా దానం చేసి చివరకు తినడానికి కొద్దిగా నీళ్లు ఉంచుకుంటే ఆ నీళ్లు కూడా అడుగుగా పరమేశ్వరుడు వేరే రూపంలో వచ్చి అడిగితే అవి కూడా ఇచ్చేసాడు. ఎంతో ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు ఆ రంతిదేవుడు నేడు లేడు కదా. ధర్మరాజా, మన చంద్రవంశానికి మూలపురుషుడు భరతుడు. ఆ భరతుడు దుష్యంత శకుంతల పుత్రుడు, విశ్వామిత్ర మేనకల మనుమడు. అతడు ధర్మంగా రాజ్యాన్ని బలంగా వీరత్వంతో పరిపాలన చేశాడు. అతడు చిన్ననాటే వయసులోనే క్రూర జంతువుల్లో కూడా స్వాధీనపరుచుకునేవాడు. అతడిని పెంచిన తాత కణ్వ మహర్షి అతనికి సర్వధమనుడు అనే బిరుదు కూడా ఇచ్చాడు. అతడు చక్రవర్తి అయి గంగా యమున మధ్యలో గల ప్రయోగ స్థానములో చాలా యజ్ఞ యాగాలు చేశాడు ఆ పుణ్య భూమిలో.
అందుకనే ఆ ప్రయాగలో పితృకర్మలు చేస్తే ఉత్తమమైనవని చెప్పాయి శాస్త్రములు. ఆ భరతుడు నేడు లేడు కదా. ధర్మరాజా, పూర్వము ఈ భూమి ఎత్తు పల్లములుగా ఉండేది, చదునుగా ఉండేది కాదు. ఈ భూమిని చదును చేశాడు పృథువు చక్రవర్తి. కరువు రాగా ప్రజల ఆకలి తీర్చడానికి భూమిని గోవుగా చేసి, హిమవంతుడిని దూడగా చేసి ఓషధులను మణిమాణిక్యాలను అతడు పిండాడు. ఆ పృథువు లెక్కలేనన్ని యజ్ఞ యాగాలు చేశాడు. మణిమాణిక్యాలు బంగారాన్ని పేదలకు, ఉత్తమ బ్రాహ్మణులకు పంపిణీ చేశాడు. అట్టి గొప్ప పృథు చక్రవర్తి నేడు లేడు కదా. ఇది అంతా కాల మహిమ కదా. ధర్మరాజా, కార్తవీర్యార్జునుడు గొప్ప రాజు, గొప్ప వీరుడు. అతడిని జమదగ్ని పుత్రుడు పరశురాముడు సంహరించాడు. పరశురాముడు మహావీరుడు, దైవాంశ సంభూతుడు. తన తండ్రిని చంపిన కార్తవీర్యార్జునుడు యొక్క 1000 బాహువులు నరికాడు, అతడిని సంహరించాడు. ఆ పైన క్షత్రియ ద్వేషంతో 21 మార్లు భూమి అంతా కూడా ప్రదక్షిణం చేసి రాజులను సంహరించాడు. అలా భూమిని మొత్తం జయించి సంపాదించి ఈ భూమిని మొత్తాన్ని కశ్యపునికి దానంగా ఇచ్చాడు ఆ పరశురాముడు. అందుకే ఈ భూమికి కాశ్యపి అనే పేరు వచ్చింది కూడా. అట్టి ఆ శివ శిష్యుడు పరశురాముడు మనకి ఈ భూమిపైన కనిపిస్తున్నాడా? ఎక్కడున్నాడో మనకి తెలియదు కదా. ఇవన్నీ కూడా కాల మహిమ. ఎందుకు అలా లేని ఆలోచనలతో నీ స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మానికి వెళ్తానంటున్నావు? నీకు ధర్మం కాదు కదా అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.